రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల మీద రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వాలని. దాంట్లో భాగంగా కామారెడ్డి జిల్లా సిఐటియు మధ్యాహ్న భోజన కార్మికుల సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో ప్రధానంగా ఈ గత సంవత్సరం నుంచి కార్మికులకు, పిల్లలకు పెడుతున్న బిల్స్ అన్ని కూడా పెండింగ్ ఉన్నాయి. ఇది కోట్ల రూపాయల్లో ఉన్నది. ఇది సిగ్గుచేటైన విషయం. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతనైనా ఈ బిల్స్ క్లియర్ చేయాల్సి ఉండే. కాబట్టి వెంటనే పాత పెండింగ్ బిల్లులు అన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి మొదటి డిమాండ్. రెండవది, ఈ ఎగ్ ఏదైతే ఉన్నదో, వాళ్ళు ఇస్తున్న దానికి మార్కెట్లో దొరుకుతున్న దానికి చాలా తేడా ఉన్నది. అట్లాగే ఇతర కూరగాయలు, బియ్యం అవి కూడా తేడా ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా స్లాబ్ రేట్స్ పెంచాలని చెప్పేసి రెండవ డిమాండ్. మూడవది ఏంటి అంటే, అంగన్వాడీ సెంటర్లకు ఎట్లయితే ఎగ్స్ సప్లై చేస్తున్నారో అట్లా మధ్యాహ్న భోజన కార్మికులకు కూడా ఎగ్స్ సప్లై చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. నాలుగవది, గ్యాసు అనేది సబ్సిడీ కింద ఇవ్వాలి, వీళ్ళకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి, అట్లాగే యూనిఫామ్ ఇవ్వాలి, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యము. ప్రమాదంతో కూడుకున్నది వీళ్ళ పని. ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ లేదు కాబట్టి ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే లోన్లు ఎలాంటి షరతులు లేకుండా లోన్లు ఇవ్వాలని చెప్పేసి, ఫైనల్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మొన్న ఎన్నికల సందర్భంగా మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 ఇస్తానని చెప్పేసి ఆ ఎన్నికల్లో హామీ ఇచ్చిందో ఆ హామీని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం నా మాట నిలబెట్టుకోవాలని, ఈ మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.